నమస్తే, welcome to K T V. నేను మీ ఉమా. ప్రైవేట్ వైన్ షాపులకు నోటిఫికేషన్ ఇవ్వడంతో ఏపీలో బార్ అండ్ రెస్టారెంట్లకు ముందే దసరా వచ్చేసింది. మద్యం దుకాణాల కేటాయింపుకు మరో పది రోజుల గడువు ఉండటం, ఉపాధికి భరోసా లేకపోవడంతో ప్రభుత్వ మద్యం దుకాణాలు మూతపడ్డాయి. దీంతో బార్లలో విక్రయాలు అనూహ్యంగా పెరిగాయి. ప్రైవేట్ మద్యం దుకాణాలకు ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు మూతపడ్డాయి. గత కొద్ది రోజులుగా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న పన్నెండు వేల మంది తాత్కాలిక ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు. సోమవారం ప్రైవేట్ దుకాణాలకు నోటిఫికేషన్ జారీ చేయడంతో వారంతా సమ్మెబాట పట్టారు. దీంతో బార్ అండ్ రెస్టారెంట్లలో క్వార్టర్పై యాభై నుంచి వంద రూపాయలు అదనంగా వసూలు చేసి విక్రయిస్తున్నారు. ఏపీలో ప్రైవేట్ షాపులకు లాటరీ నిర్వహిస్తుండటంతో ఉద్యోగాలకు భద్రత కల్పించాలంటూ ప్రభుత్వ షాపుల్లో పనిచేస్తున్న సేల్స్మెన్, సూపర్వైజర్లు రోడ్డెక్కారు. ప్రభుత్వ మద్యం షాపులకు తాళాలు వేసి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులున్నాయి. వాటిలో మెజార్టీ దుకాణాలు మంగళవారం మూతపడ్డాయి. అధికారులు కొన్ని చోట్ల దుకాణాలు తెరిపించే ప్రయత్నాలు చేశారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రైవేటు మద్యం షాపులు నిర్వహించాలనే నిర్ణయంతో ప్రభుత్వ షాపులు కనుమరుగు కానున్నాయి. ప్రభుత్వ మద్యం దుకాణాలతో ఏటా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల ఆదాయం ఖజానాకు సమకూరేది. అందులో లోపాలను సవరిస్తే ఈ ఏడాది మరో ఏడెనిమిది వేల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి వచ్చేదని ఆర్థిక శాఖ అధికారులు అంచనా వేశారు. ప్రైవేట్ మద్యం దుకాణాలకే ప్రభుత్వం మొగ్గు చూపడంతో ఇక ప్రభుత్వ మద్యం దుకాణాలు కనుమరుగు కానున్నాయి. మరోవైపు దుకాణాలు రద్దు కానుండడంతో ఉద్యోగాలు కోల్పోతామని అందులో పనిచేస్తున్న వారు ఆందోళన బాట పట్టారు. ఎక్సైజ్ డైరెక్టర్ కొద్ది రోజుల క్రితం వారితో చర్చించినా ఫలితం లేకపోయింది. ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. కొత్త షాపుల నోటిఫికేషన్ రావడంతో దుకాణాలను మూసివేశారు. మద్యం దుకాణాల్లో పనిచేసే వారి ఆందోళనతో బార్ అండ్ రెస్టారెంట్లకు ఇబ్బడి ముబ్బడిగా సరుకు సరఫరా చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా బార్ అండ్ రెస్టారెంట్ లైసెన్సులను పునరుద్ధరించారు. గత నెలలోనే అన్ని బార్లకు కొత్త లైసెన్సులు జారీ పూర్తి చేశారు. సగటున ఎనభై ఐదు లక్షల నుంచి కోటి రూపాయల వరకు లైసెన్స్ ఫీజుగా చెల్లించి విక్రయాలకు అనుమతులు పునరుద్ధరించుకున్నారు. తాజాగా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే ఉద్యోగుల సమ్మెతో వారి వ్యాపారం రెట్టింపైంది. ఒక్కో క్వార్టర్ బాటిల్ విక్రయంపై గరిష్టంగా వంద రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. దేశవాళీ తయారీ మద్యాన్ని బ్రాండ్లను బట్టి అదనపు ధర వసూలు చేస్తున్నారు. రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో నిల్వలు తగ్గిపోయాయి. ఆ సరుకు మొత్తం బార్లకు సర్దుబాటు చేశారనే అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం దుకాణాల వేలం పూర్తి కాకపోవడంతో మరో ఇరవై రోజులకు సరిపడా నిల్వలు ఏపీ బీసీఎల్ వద్ద ఉన్నాయని ఎక్సైజ్ శాఖ చెబుతోంది. సాధారణంగా తొంభై వేల కేసుల ఐఎంఎఫ్ లిక్కర్, ఇరవై మూడు వేల కేసుల బీర్ను ఏపీలో రోజువారీ సగటు వినియోగంగా ఉంది. ప్రస్తుతం ఉన్న నిల్వలు కనీసం ఇరవై రోజుల వరకు సరిపోతాయని చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లిక్కర్ డిపోలలో ఇరవై లక్షల కేసుల ఐఎంఎఫ్ఎల్ ఐదు పాయింట్ ఆరు లక్షల కేసుల బీర్ విక్రయానికి అందుబాటులో ఉందని ఎక్సైజ్ డైరెక్టర్ నిశాంత్ కుమార్ తెలిపారు. అవుట్లెట్ వారీగా ఏపీలో ఆరు పాయింట్ తొమ్మిది మూడు లక్షల కేసుల ఐఎంఎఫ్ఎల్ సిద్ధంగా ఉందని, గతంలో ఉన్న సగటు వినియోగాన్ని పరిగణలోకి తీసుకుంటే ఈ నిల్వ తొమ్మిది రోజులు సరిపోతుందని చెబుతున్నారు. వరదలు తగ్గుముఖం పట్టడంతో మద్యం నిల్వల్ని కూడా ఎప్పటికప్పుడు పెంచుతున్నారు. గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో మద్యం విక్రయాల ద్వారా రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు జరిగాయి. గత బుధవారం నాటికి పంతొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల మేర విక్రయాలు జరిగాయి. సెప్టెంబర్ చివరికి నిర్దేశిత లక్ష్యాన్ని చేరుకుంటున్నట్లు ఎక్సైజ్ శాఖ చెబుతోంది. మరోవైపు రాష్ట్రంలో మంగళవారం తొంభై ఎనిమిది శాతం ప్రభుత్వ మద్యం దుకాణాలు తెరుచుకున్నాయని ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఉద్యోగులు కొన్ని చోట్ల ఆందోళన బాట పట్టినా ఆ ప్రభావం ఏమీ లేదని పేర్కొన్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి దుకాణాలు తెరిచామని తెలిపారు. మంగళవారం ఎనభై రెండు కోట్ల రూపాయలు విలువైన మద్యం విక్రయించామని చెప్పారు. సాధారణంగా రోజుకు నూట పది నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలు విలువైన అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో విక్రయాలు లేకపోవడంతో ఆ మేరకు లాభాలన్నీ బార్ అండ్ రెస్టారెంట్లకు దక్కుతోంది. ఫలితంగా ప్రభుత్వ ఖజానాకు పెద్ద ఎత్తున గండి పడుతోంది. కొత్త దుకాణాలు అక్టోబర్ పదకొండు తర్వాత అందుబాటులోకి వస్తాయి. అప్పటి వరకు మద్యం తాగే వారి జేబులకు చిల్లు పడటం ఖాయంగా కనిపిస్తోంది.